Vijayawada west bypass రోడ్లో భాగంగా మనకి కృష్ణానది మీద నిర్మించిన వంతెన అయితే మనం ఈ వీడియోలో ఫుల్గా అయితే చూద్దాం, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. అంటే ఇప్పటికైతే ఒక వంతెన మీద అయితే మోడీ గారి సభకి అనుమతించడం అయితే జరిగింది. రెండో వంతెన అయితే పనులు పూర్తి కాలేదు కాబట్టి ఒక వంతెన మీద అయితే రాకపోకలు అయితే అనుమతించడం జరిగింది. సో ఈ సందర్భంగా అయితే మనం పూర్తిగా బ్రిడ్జ్ పనులు ఏ రకంగా జరిగినాయి అనేది మాత్రం చూద్దాం.
ఇప్పుడు మన ప్రయాణం Vijayawada వైపు నుంచి నల్లకుంట దగ్గర నుండి కృష్ణ రివర్ వంతెన మీద ప్రయాణం చేయడానికి అయితే మనం ప్రారంభమయ్యాం. ఇది 6 లైన్లలో, అంటే ఒకటి 3 లైన్లు, ఒకటి 3 లైన్లుగా 2 వంతెనలు అయితే పక్క పక్కన Vijayawada west bypass road పనుల్లో భాగంగా అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ బైపాస్ రోడ్డు Vijayawada వెస్ట్ బైపాస్లో ఎంత కీలకమో అదేవిధంగా నూతనంగా నిర్మాణం జరుపుకుంటున్న ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతాన్ని కలపడానికి కూడా అంతే ప్రధానమైంది ప్రస్తుతానికి. కారణం ఏంటి అంటే ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళడానికి రాజధానికి అత్యంత దగ్గరగా ఉన్న వంతెనగా ఇది మనకి చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్న ప్రాంతంలో అయితే వంతెన దగ్గర నుండి బైపాస్ రోడ్డు యువతల వైపుకి అప్రోచ్ పనులు అయితే జరుగుతున్నాయి. మనం చూస్తూ ఉంటే చిప్స్ ఇవన్నీ కూడా సరిగ్గా తార్ రోడ్డు గట్రా వేయలేదు ఆ ప్రాంతంలో. ఇక్కడ కూడా పనులు కూడా అసంపూర్తిగా ఉన్నాయి. మనం క్లియర్గా అయితే చూడవచ్చు. ఇక్కడ మెడికల్ క్యాంప్ లాంటిది అయితే పెట్టారు. అదేవిధంగా వెహికల్స్కి ఫుడ్ ఇవన్నీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మోడీ గారి సభకి జనం వెళ్ళడానికి దీని మీదకైతే వాహనాలు అనుమతించారు. మనకి ఇప్పుడు మనం ఇది వచ్చే బ్రిడ్జ్, అంటే అవతల నుంచి వచ్చే బ్రిడ్జ్గా చెప్పుకోవచ్చు. మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఇటువైపు నుంచి వెళ్ళే బ్రిడ్జ్, దానికైతే పనులు అయితే ఇంకా పూర్తి కాలేదు. మనం ఇక్కడ వీడియోలో క్లియర్గా గమనించవచ్చు, అటువైపున వంతెన మీద రోడ్డు నిర్మాణం అయితే జరగలేదు. ఈ వాల్ వర్క్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ ఇటువైపు వంతెన మీద మాత్రం తార్ రోడ్డు పూర్తి అయిపోయి అదేవిధంగా లైన్స్ని కూడా డివైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూస్తే 3.5 లైన్లు అయితే మనకి ఇక్కడ ఈ వంతెన మీద అయితే కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వంతెనకు సంబంధించి కొన్ని పనులను అయితే యుద్ధ ప్రాతిపదికన అయితే ఈ సభ కోసమే నిర్వహించడం అయితే జరిగింది. ఆ సభ కోసం అనుమతించినా కూడా మనం ఈ వంతెన మీద ప్రయాణం చేయాలన్న ఉద్దేశంతో అయితే మనం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఈ Vijayawada వెస్ట్ bypass road మీద మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ రకంగా అయితే మనకి వాతావరణం అంతా కూడా చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
మన కృష్ణా రివర్ మంచినీటి నది కాబట్టి ఈ నది మీద మనం ప్రయాణం చేస్తున్నప్పుడు వచ్చే గాలి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనం గమనిస్తే కనుక కరెంటు పోల్స్ ఇవన్నీ కూడా ఇంకా పనులు అయితే పూర్తి కాలేదు. మనకు లెఫ్ట్ సైడ్ అయితే అంటే నడిచి వెళ్ళడానికి అనుకూలంగా, అంటే నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారా లేదా అనేది తర్వాత విషయమైనా కానీ బ్రిడ్జ్ ప్లానింగ్లో అయితే కనుక ఈ బ్రిడ్జ్ నిర్మించేటప్పుడు మాత్రం ఇక్కడ పక్క నుంచి నడవడానికి అయితే ఏర్పాట్లు అయితే ఉంటుంది. మనకు రైట్ సైడ్లో చిన్న చిన్న దిమ్మలు లాంటివి అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వాటికి పక్కన ఒక వాల్ లాగా అయితే ఏర్పాటు చేస్తారు. కాకపోతే ఈ వంతెన మీద అయితే అటువంటిది ఐరన్తో అయితే ఏర్పాటు చేస్తారు. మనం చూస్తే చాలా స్పష్టంగా ఇక్కడ లైన్స్ ఇవన్నీ కూడా 3 లైన్లుగా ఈ వంతెన అయితే డివైడ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా అదనంగా ఇంకొక ఆఫ్ లైన్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాహనాలు ఏమైనా బ్రేక్ డౌన్ అయినా అటువంటి సందర్భంలో అక్కడ వెహికల్ పార్క్ చేయడానికి కొంచెం స్పేస్ అనేది తీసుకోవాలి కాబట్టి అదనంగా ఇంకొక ఆఫ్ లైన్ అయితే ఉంటుంది. మొత్తం మీద ఒక 4 లైన్స్కి అయితే నిర్మించారు. అందులో ఒక ఆఫ్ లైన్ నడవడానికి ఇచ్చినట్టు సెపరేట్ చేస్తారు. మిగిలింది అయితే ఒక ఆఫ్ లైన్ అయితే దీంట్లోకి అనుకూలంగా వాహనాలు వెళ్ళటానికి ఉంటుంది. అది అత్యవసర సమయాల్లో అయితే వాడటానికి ఉపయోగిస్తారు. ఈ రకంగా అయితే మనకి Vijayawada వెస్ట్ bypass రోడ్లో మనకి నిర్మించిన వంతెన మీద అయితే మనం ప్రయాణం అయితే చేస్తున్నాం. నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ అయితే ఈ ఫ్లైఓవర్ని అయితే అది ఈ వంతెననైతే నిర్మిస్తుంది. అంటే మనకి ఫ్లైఓవర్ అంటే మనకి ల్యాండ్ మీద నిర్మించేది. ఇదైతే నది మీద కాబట్టి వంతెనే. ఈ వంతెనైతే మనం ఎన్నో రోజుల నుంచి అయితే ఎప్పుడు ఓపెన్ అవుతుందో, ఎప్పుడు ఓపెన్ అవుతుందో అని చెప్పని చాలామంది చాలా ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. కారణం ఏంటంటే ఈ వంతెన ఓపెన్ అయ్యిందంటే సపోజ్ హైదరాబాద్ వైపు నుంచి వచ్చే వెహికల్ గుంటూరు ఏమైనా వెళ్ళాలంటే Vijayawada ట్రాఫిక్లో ఇబ్బంది పడాల్సిన పని లేకుండా నేరుగా Vijayawada ఎంటర్ అవ్వకుండానే మనం ఈ వంతెన మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ట్రాఫిక్కి బాయ్ బాయ్ చెప్పి అయితే వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంలో అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ వంతెన త్వరలోనే అందుబాటులోకి వస్తుంది అని చెప్పని అనుకుంటున్నాం. కానీ పూర్తయ్యి అందుబాటులోకి వచ్చేటప్పుడు ఇంకొంచెం టైం పట్టే అవకాశం ఉంది. కానీ డేట్లు అయితే ఇస్తున్నారు, ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అని చెప్పని. గతంలో ఈ వంతెనకు సంబంధించిన డ్రోన్ షాట్స్ ఇవన్నీ కూడా చూసాం మనం. అదేవిధంగా కొన్ని కాన్వాయ్లు ట్రైల్ వేయడం అలాంటివి కూడా చూసాము. కానీ అవి అన్ని వెహికల్స్కి అయితే అనుమతి అయితే ఇవ్వలేదు. ఇక్కడ చూసారు, ఇక్కడ కార్లు అయితే చాలా ఉత్సాహంగా అయితే దూసుకుపోతున్నాయి. ఆల్రెడీ మనం ఈ నది కృష్ణానదిని అయితే దాటేసి అయితే రావడం అయితే జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఈ వంతెన మీద మనం ప్రయాణం చేస్తున్నప్పుడు అనేకమైన చిన్న చిన్న ఐలాండ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి కృష్ణానది లోపలివి. ఇక లెఫ్ట్ సైడ్లో అయితే వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే మనం చూడొచ్చు. ఈ వంతెన మీదుగా ప్రయాణం చేసిన వాళ్ళకి ఈ వంతెన దిగిన వెంటనే, అంటే మంచి చక్కటి ఆహ్లాదకరమైన ప్రయాణాన్ని ఆస్వాదించిన వెంటనే, అంటే నది మీద నుంచి నేల మీదకి రాగానే టోల్గేట్ అయితే స్వాగతం అయితే పలుకుతుందన్నమాట. మీరు ఇంత చక్కని ప్రయాణాన్ని ఆస్వాదించారు కాబట్టి ఇప్పుడు మీరు మాకు ఫీజు కట్టండి ఇక్కడ అని చెప్పని ఈ రోడ్డు అంటే మనం బ్రిడ్జ్ దిగిన తర్వాత కొంచెం ముందుకు రాగానే మనకు టోల్గేట్ దూరంలో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ రకంగా అయితే Vijayawada వెస్ట్ bypass రోడ్లో పనుల్లో భాగంగా నిర్మించిన అత్యంత అద్భుతమైన బ్రిడ్జ్ మీద ఈరోజు నరేంద్ర మోడీ గారి పుణ్యమా అని చెప్పని అయితే ప్రయాణం అయితే చేయబడింది. ఈ నిర్మాణాన్ని కూడా భారత జాతీయ రహదారుల సంస్థ NHAI ఆధ్వర్యంలో అయితే నిర్మాణం అయితే జరుపుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మంచి చక్కని వీడియో రూపంలో మీకు ఈ వంతెన అంతా కూడా చూపించాలని ఒక ప్రయత్నం చేశాను కాబట్టి ఖచ్చితంగా మీకు నచ్చిందని నేనైతే ఆశిస్తున్నాను. మనమందరం కూడా ఖచ్చితంగా రోడ్డు భద్రత పాటిద్దాం. రోడ్లు చాలా బాగున్నాయని అత్యంత వేగంతో కాకుండా మన కుటుంబ సభ్యుల్ని మనసులో పెట్టుకుని బాధ్యతగా ప్రయాణం చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. బైక్ మీద వెళ్తే హెల్మెట్, అదే కార్లో వెళ్తే సీట్ బెల్ట్, స్పీడ్ లిమిట్ ఇవన్నీ కూడా ఫాలో అయ్యి క్షేమంగా గమ్యం చేరాలని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వంతెన మీద మనం ప్రయాణం చేసినప్పుడు కృష్ణా మధ్యలో ఉన్న ఇటువంటి ఐలాండ్స్ అయితే మనం చాలా అద్భుతంగా వీక్షించడానికి అయితే అవకాశం అయితే ఏర్పడుతుంది. కానీ ఫోటో గేట్ల గురించి మాత్రం సాహసాలు మాత్రం చేయొద్దని మాత్రం చెప్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోకి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.